నమస్తే, welcome to TeluguOne Cinema. This is Diveshri. God of masses Balakrishna మొన్న సంక్రాంతికి డాకు మహారాజుగా వచ్చి మరోసారి తన కెరీర్లో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకున్నాడు. దీంతో తన అప్కమింగ్ మూవీ అఖండ 2పై అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయో చెప్పనక్కర్లేదు. పైగా అఖండ పార్ట్ 1కి సీక్వెల్గా తెరకెక్కుతుండడంతో అభిమానులతో పాటు ప్రేక్షకులను అఖండ 2పై అంచనాలు అంబరాన్ని అంటుతున్నాయని చెప్పొచ్చు. మేకర్స్ కూడా పార్ట్ 1ని మించి ఉండబోతుందని చెప్పడంతో ఇప్పటి నుంచే అఖండ 2 కోసం అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక అఖండ 2లో వర్సిటైల్ నటుడు ఆది పినిశెట్టి నటించబోతున్నాడనే వార్తలు గత కొన్ని రోజుల నుంచి వినిపిస్తున్నాయి. ఈ మేరకు చిత్రబృందం నుంచి త్వరలోనే అధికార ప్రకటన కూడా రానుందని అంటున్నారు. ఇప్పుడు తాజాగా బాలీవుడ్ అగ్రనటుడు సంజయ్ దత్ కూడా ఒక కీలక పాత్రలో నటించబోతున్నాడనే వార్త సినీ సర్కిల్స్లో చక్కర్లు కొడుతోంది. మేకర్స్ ఇప్పటికే సంజయ్ దత్కి కథ చెప్పారని, ఈ మేరకు సంజయ్ దత్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని అంటున్నారు. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో సంజయ్ రోల్ ఏమై ఉంటుందనే చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఎలాంటి రోల్లో అయినా సంజయ్ దత్ విజృంభించి నటించగలడు. ఇందుకు ఆయన గత చిత్రాలే ఉదాహరణ. అఖండ 2కి సంజయ్ దత్ రాక ప్లస్ పాయింట్ అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. దర్శకుడు బోయపాటి శ్రీను అఖండ 2 మొదటి భాగాన్ని మించి పార్ట్ 2ని హిట్ చేయాలనే పట్టుదలతో ఉన్నాడు. కొన్ని రోజుల క్రితం ప్రస్తుతం యూపీలో జరుగుతున్న మహాకుంభమేళాలో కొన్ని కీలక సన్నివేశాల్ని కూడా చిత్రీకరించడం జరిగింది. రేపు థియేటర్స్లో ఈ సీన్స్ అభిమానులకి, ప్రేక్షకులకి గూస్ బంప్స్ తెప్పిస్తాయని మేకర్స్ ఇప్పటికే చెప్పడం జరిగింది. 14 రీల్స్తో కలిసి బాలకృష్ణ చిన్న కూతురు తేజస్విని నిర్మిస్తున్న ఈ మూవీకి తమన్ సంగీతాన్ని అందిస్తున్నారు. ప్రగ్యా జైస్వాల్, విరూపాక్ష ఫేమ్ సంయుక్త మీనన్ హీరోయిన్లు కాగా విజయదశమి కానుకగా సెప్టెంబర్ 25న వరల్డ్ వైడ్గా ఈ సినిమా రిలీజ్ కానుంది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ని జరుపుకుంటుంది.